జై శ్రీమన్నారాయణ. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష తృతీయ నాడు అక్షయ తృతీయ అంటారు. అక్షయము అంటే పెరిగేటటువంటిది. ఈ యొక్క మాసంలో ఈ యొక్క రోజున చేసేటటువంటిది ఏదైనా కానీ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అక్షయ తృతీయ నాడు అందరూ కూడా బంగారాన్ని కొనుక్కోవాలి అని అనుకుంటారు. బంగారం కొనినట్టయితే కలి పెరుగుతుంది, అంటే పాపపు బుద్ధి పెరుగుతుంది అన్నమాట. కలిపురుషుడు పరీక్షిత్ మహారాజుని అడిగాడు, నాకు బంగారం కూడా ఒక స్థానాన్ని అని అడగగా సరే అని చెప్పి అన్నాడంట. కాబట్టి ఈ యొక్క బంగారం కొనినట్టయితే పాప బుద్ధి పెరుగుతుంది. తృతీయ నాడు ఏం చేయాలి అంటే ఉదక భాండము అంటే నిండు కుండని అందులో సుగంధ ద్రవ్యమైనటువంటి ఇలాచి, లవంగము ఇటువంటి సుగంధ ద్రవ్యాలు వచ్చేటటువంటివి వేసి అవి దానము ఇయ్యాలి. చెప్పుల జతను ఇయ్యొచ్చు, స్వయం పాకాన్ని ఇయ్యొచ్చు, ద్రవ్యము ఇయ్యొచ్చు, గొడుగు ఇయ్యొచ్చు, విసనకర్రని ఇయ్యొచ్చు. ఈ యొక్క అక్షయ తృతీయ నాడు ఇది ఉదక భాండాన్ని ఇచ్చినట్టయితే అతను ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ నీటికి ఎటువంటి లోటు ఉండకుండా సకాలంలో దాహము తీరుతుంది ఆ జీవికి. కాబట్టి ఈ యొక్క అక్షయ తృతీయ నాడు వీలైనటువంటి వారు వాళ్ళ యొక్క శక్తి కొలది స్వయం పాకము కానీ, చెప్పుల జతను కానీ, గొడుగుని కానీ, ఉదక భాండాన్ని కానీ మీకు తోచిన విధంగా ఏదో ఒకటి ఇవ్వండి. ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ యొక్క వైశాఖ మాసంలో విష్ణు ఆరాధన సర్వశ్రేయస్కరము. కాబట్టి భగవన్నామస్మరణ, హరినామస్మరణ చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.